సంక్రాంతి వచ్చింది తుమ్మెదా, సరదాలు తెచ్చింది తుమ్మెదా, కొత్త అందాలతో కోడి పంద్యాలతో పొంగే హేమంత సిరులు. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. అంటే మీకు స్టార్టింగ్లోనే అర్థమైపోయిండొచ్చు నా వీడియో ఏంటని కదా. సో ఇదంతా ఏంటంటే ZPHS శేర్లింగంపల్లిలో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఆన్ 9th. అంటే ఎస్టర్డే 9th రోజున మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకున్నాము. అయితే దీనికి ముందుగానే ఏం చేసామంటే బిఫోర్ డేనే పిల్లలకి మా హెచ్ఎం సార్ గారైన శ్రీ సుభాష్ చంద్రారెడ్డి సార్ గారు ముందుగానే పిల్లలకి చెప్పారు టుమారో సంక్రాంతి సెలబ్రేషన్స్ అని. సో టుమారో రంగోలీ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి స్కూల్లో అని ముందుగానే ఇన్ఫామ్ చేశాము. ఇక ఈ సెలబ్రేషన్ సందర్భంగా పిల్లలందరూ కూడా రంగోలీస్తో ముందుగానే ప్రిపేర్ అయ్యి వచ్చేసారు. వాళ్ళు వేసే ముగ్గులు కూడా ముందుగానే బుక్లోనో పేపర్లోనో వేసుకొని వచ్చేసారు. ఇక మార్నింగ్ అంతా కూడా క్లాసెస్ జరిగాయి. ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్లో సంక్రాంతి రంగోలీ కాంపిటీషన్స్ అనేవి జరిగాయి. ఇక ఆఫ్టర్నూన్ టైంలో గ్రౌండ్ మొత్తం కూడా క్లీన్ చేసి పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఇక మేము బాక్సెస్ కూడా ఇంత ఇంత సైజులో ఉంటాయని చెప్పి టీచర్స్ మేము బాక్సెస్ ఇచ్చాము. ఆ బాక్సెస్లోనే వాళ్ళు కాస్త వాటర్ చల్లుకొని ఇంకా కలర్స్ అన్నీ కూడా చల్లుకొని ఇలా ముగ్గులు అయితే వేశారు. ఇంకా రంగోలీ కాంపిటీషన్స్ అనేసరికి పిల్లలందరూ ఇంకా హ్యాపీతో ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి they are enjoying happily. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూనే వాళ్ళు రకరకాల రంగవల్లులని వాళ్ళకి ఇచ్చిన ప్లేసెస్లో వేసేశారు. ఒక చైల్డ్కి ఒక హెల్పర్ని తీసుకోమన్నాము. వాళ్ళకి గంటన్నర టైం కూడా ఇచ్చాము. ఆ గంటన్నర టైంలో వాళ్ళు ముగ్గులనైతే వేసేశారు. ముగ్గులను వేసి కలర్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసారు. ఇక గంటన్నర తర్వాత అగైన్ వాళ్ళందరినీ కూడా క్లాస్ రూమ్స్కి వెళ్ళమని చెప్పేసి ఇలా వీడియోని తీసుకొని వచ్చాను. అయిన తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ కూడా గ్రౌండ్లోకి పిలిచి వాళ్ళకి సంక్రాంతి యొక్క స్పెషాలిటీ ఏందో కూడా చెప్పాము. అయితే ఈ సంక్రాంతి పండగని మన హిందూస్ చాలా బాగా జరుపుకుంటారు. ఇక ఈ పండగ అనేది 3 రోజులుగా జరుపుకుంటాం మనము. మొదటి రోజు వచ్చేసి భోగి, రెండవ రోజు సంక్రాంతి, మకర సంక్రాంతి, ఇక మూడవ రోజైనా కనుము అని పిల్లలకి తెలిసేటట్టుగా చెప్పాము. ఇక అన్ని పండుగలు, ఏ పండగ అయినా కూడా తిథి ప్రకారంగా జరుపుకుంటాం మనము. కానీ ఈ సంక్రాంతి పండగ మాత్రం సూర్యగమనంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా సంక్రాంతి ప్రతి సంవత్సరం కూడా జనవరిలో 14, 15 డేట్లో వస్తుంది. అయితే ఆ రోజున ఏమవుతుందంటే సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశికి ప్రయాణం చేస్తారు. కాబట్టి ఆ సమయాన్న మనము మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. ఇక భోగి నాడు అయితే అందరూ కూడా ఉదయమే లేచి ఇంకేంటి ఇంట్లో ఉండే పాత వస్తువులు ఏవైనా ఉంటే చెత్త అన్నీ కూడా మంటల్లో పెట్టేస్తారు. అంటే ఏంటంటే ఇక ఇప్పటి నుంచి మనకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోవాలి, ఎనీ బ్యాడ్ లక్స్ ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి భోగి మంటలన్నీ వేస్తారు. ఇక భోగి మంటలు వేసుకున్న తర్వాత అందరూ కూడా తలార స్నానాలు చేసుకొని గుమ్మాల ముందు రకరకాల రంగవల్లులతో ముగ్గులన్నీ పెట్టేస్తారు. భోగి నాడు ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలుంటే వాళ్ళకి భోగి పండ్లు కూడా పోస్తారు. ఆ తర్వాత మరుసటి రోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజు ఏంటంటే గుమ్మాల ముందు మంచిగా పెద్ద పెద్ద రంగవల్లులు వేసి ఇక ఆ రోజున సూర్యుడికి ఎదురుగుండా పొంగలిని ప్రిపేర్ చేస్తారు. పొంగలి అంటే కొత్త బియ్యము ఈ సంవత్సరం వచ్చి రావడంతో పంట చేతికి వస్తుంది అన్న సమయం కాబట్టి ఆ రోజున కొత్త బియ్యం ధాన్యాలు తీసుకొని పాలు, బెల్లం, నెయ్యితో ఈ పులగాన్ని తయారు చేస్తారు. ఇంకా ఇక ముగ్గుల పైన గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారు. తర్వాత మూడవ రోజైన కనుమ నాడు ఏంటంటే ఆ రోజున కోడి పందాలు ఆటలు ఎక్కువగా కనుమ రోజున ఆడతారు అని ఇలా పిల్లలందరికీ కూడా సంక్రాంతి యొక్క ఇంపార్టెన్స్, విశిష్టత గురించి చెప్పడం జరిగింది. ఇక తర్వాత మా టీచర్స్లోనే కొందరు జడ్జెస్గా వ్యవహరించి ముగ్గులను అన్నీ కూడా వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి పిల్లలకి జూనియర్స్, సీనియర్స్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అనేది తీయడం జరిగింది. ఇక మేమేమనుకున్నామంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే కాకుండా పార్టిసిపెంట్స్ అందరికి కూడా ఏవైనా గిఫ్ట్స్ ఇవ్వాలని చెప్పేసి మా హెచ్ఎం సార్ డిక్లేర్ చేశారు. ఇక ఇవాళ 10th date నుంచి మాకు హాలిడేస్ కాబట్టి పిల్లలకి అందరికి కూడా జాగ్రత్త చెప్పాము. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా బాయ్స్కి పతంగులు ఎక్కించడంతో ఈ చైనా ఒక మాంజాని వాడకూడదు అనేది కూడా చెప్పాము. మాకు రీసెంట్గా మా స్కూల్కి వచ్చి ఆ మాంజా యొక్క అవేర్నెస్ గురించి కూడా చెప్పారు సమ్ ఎన్జిఓస్ వచ్చేసి. అయితే అలాగే మేము కూడా ఆ పిల్లలందరికీ కూడా ఈ చైనా మాంజాని వాడకుండా, ఇంకోటి టెర్రస్ పైన కైట్స్ ఎక్కిస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా ఎక్కించాలని పిల్లలకి కూడా జాగ్రత్త అనేది చెప్పి ఇంకా కొన్ని వర్క్స్ అనేవి కూడా ఇచ్చి హాలిడేస్ వర్క్స్ కూడా ఇచ్చాము. ఇక రేపటి నుంచి హాలిడేస్ అని నిన్నే చెప్పేశాము.
అయితే ఇక్కడ చూడండి, పిల్లల్లో కూడా ఎంతో క్రియేటివిటీ ఉంటుంది కదా! వాళ్ళకున్న క్రియేటివిటీని మొత్తం ఈ ముగ్గుల్లో చూయించారు. చూడండి, ఒక్కొక్క ముగ్గు ఎంతో అందంగా, ఎంతో క్రియేటివ్గా వేశారు. అయితే మా స్కూల్లో ఉన్న సరస్వతి అమ్మవారి ముందర కూడా చాలా చక్కని రంగవల్లిని వేశారు పిల్లలు. వాళ్ళలో ఉండే క్రియేటివిటీకి మాత్రం చాలా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. సూపర్గా వేశారు. ఇక పిల్లలతోనే ముగ్గు ఫొటోస్ కాకుండా మేము టీచర్స్ అందరం కూడా అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అన్నీ దిగాము. అయితే ఈ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేయడం వల్ల పిల్లల్లో ఉండే క్రియేటివిటీని మనం బయటికి తీయొచ్చు. ఇక వాళ్ళకి పండగల యొక్క విశిష్టత అనేది కూడా తెలుస్తుంది. దీంతో అంతేకాకుండా ఈ బాండింగ్ విత్ the school అనేది ఉంటుంది. అలా ఈ రకంగా వాళ్ళకి అన్నీ కూడా తెలిసేటట్టుగా చేశాము. అయితే చూడండి, పిల్లలు మాత్రం ముగ్గుల్లో అన్నీ కూడా చెరుకు గడలు, ఇంకా పతంగులు, ఎంతో మంచి మంచి అందమైన ముగ్గులు వేశారు. ఈ రకంగా మా స్కూల్లో పిల్లలు మాత్రం చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ని. ఇక ఈవినింగ్ అవ్వగానే వాళ్ళందరినీ పంపించేసి టీచర్స్ అందరం కూడా కొన్ని పిక్స్ దిగేసి మేమందరం కూడా ఇంటికి వచ్చేసాము. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఇంతసేపు చూశారు కాబట్టి వీడియోలో ఏదో ఒక పాట అయితే మీకు నచ్చి ఉంటుంది కదా. అలా పాట నచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికి కూడా happy Sankranti, happy Pongal. Thank you very much for watching my video. Thank you అండి. బాయ్.